నమస్కారం, నేను HAKEEM ABDUL JABBAR, AL SHIFA HEALTH AND WELLNESS CENTRE. ఆరోగ్యం చిట్కలు మరీ మీకు అందిస్తూ ఉంటాం మేము. మనకు రోగాలు పట్టక ముందుకు, రోగాలు రాకముందు మనం ముందు జాగ్రత్త ఏం తీసుకోవాలా ఏంది. సపోజ్ మీకు ఏమైనా డిసీజ్ వచ్చింది, జ్వరం వచ్చింది, పిల్లలకు కానీ పెద్దలకు ఈ సర్ది జ్వరం, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాతం, కఫం, పిత్తం ఇవన్నీ బాడీకి మనకు అన్బ్యాలెన్స్ ఇవి అవుతూ ఉంటాయి. కాలంలో ఇవన్నీ మన పూర్వీకులు వాడుతుండే, అప్పుడు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. అలా జీవన్ బి వంద ఏళ్ళతో పైన బతుకుతుండే వాళ్ళు. హార్ సింగారం అంటారు ఇది. ఈ చెట్టు పరాజాతం. పరాజాతం అంటే పాత కాలం నుంచి వస్తుంది పరాజాతం. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ పూలు ఇస్తూ ఉంటుంది చెట్టు. ఈ కొమ్మలు కానీ, దాని ఆకులు కానీ, ఈ పువ్వులు కానీ చాలా గొప్ప మూలిక ఇది. దేవుని ఇచ్చిన వరం ఇది మనకు. ఇది కనుక మనకు తెలిసింది, ఈరోజు తెలిసిపోయింది మీకు. పరాజాతం ప్రతి ఇంట్లో అందరి ఇళ్ళలో ఉంటుందండి చెట్టు ఇది. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు పూలు ఇస్తుందని చెట్టు పెట్టుకుంటారు. ఖాళీ కొమ్మ పెడితే చెట్టు అయితే అవుతూ ఉంటుందండి. ఇది ఎన్ని రోగాలకు పనిచేస్తుంది అంటే మీకు పాత జ్వరం ఉన్నది, సంవత్సరం సంవత్సరం జ్వరం, ఆరు నెలలకు మూడు నెలలకు జ్వరాలు వస్తూ ఉంటాయి, బాడీలా నొప్పిలు కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ నీరసం ఉంటావు, ఇప్పుడు ఇమ్యూనిటీ లాగా ఉండదు, యాక్టివ్ ఉండవు. అప్పుడు ఇది కనుక ఒక ముప్పై ఆకులు ఇది మరిగించాలా, మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇందులో ముప్పై ఆకులు కలోంజీ సీడ్స్ అంటే ఉల్లిగడ్డ ఇత్తనాలు ఎట్లా ఉంటాయి అట్లనే ఉంటాయి, జర్రా సన్నగా ఉంటాయి. ఆ కలోంజీ సీడ్స్ ఒక్క సగం చెంచా, సోంఫ్ ఒక సగం చెంచా, జీలకర్ర ఒక చెంచా, ధనియాలు కొత్తిమీర గింజలు అవి రెండు చెంచాలు వేసుకొని మంచిగా మరగబెట్టి రెండు గ్లాసులకు ఒక గ్లాస్ వేసుకొని మరగబెట్టి ఓడి పోసుకొని చల్లగా అయినాక అందులో బెల్లమైనా తేనె అయినా మిశ్రీ అయినా ఏదైనా కలుపుకొని తాగండి. లేకుంటే డైరెక్ట్ అట్లనే మీరు కషాయం చేసుకొని త్రీ డేస్ తాగితే దేవుని దయవల్ల మీరు ఇమ్యూనిటీ మంచిగా పెరిగిపోతుంది, ఏ జ్వరమైనా కొట్టుకొని వెళ్ళిపోతుంది, నొప్పిలు ఉండయి. అంత గొప్ప మూలిక ప్రతి ఊర్లో, ప్రతి పల్లెటూర్లో, ప్రతి సిటీలో ఇవి చెట్టులు గవర్నమెంట్ బి నాటుతుంది. గవర్నమెంట్ బి తీసుకొని మీరు దీవెన చేయండి, అందరికీ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఇమ్యూనిటీ పడిపోయింది, కిడ్నీ ఇన్ఫెక్షన్ కానీ వెళ్ళిపోతుంది, యూరిన్ ట్రాక్లో ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది, నొప్పులు అన్నీ వెళ్ళిపోతాయి, ఏ జ్వరమైనా వెళ్ళిపో. అంత గొప్ప పారాజాతం ఈ చెట్టు ఇది. హార్ సింగారం అంటారు. ఇది వాడుతుంటే మంచిగా ఉంటుంది. నమస్తే, అస్సలాము అలైకుం.